సూర్యాపేట జిల్లా పాలకవీడు దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇటీవల ఫ్యాక్టరీలో మృతి చెందిన కార్మికుడి కుటుంబానికి పరిహారం చెల్లించాలని కార్మికులు డిమాండ్ చేశారు. మొదట ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కొంత డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పిందంటూ కార్మికులు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో కార్మికులను అదుపు చేయడానికి స్థానిక పోలీసులు ప్రయత్నించడంతో వారిపై కార్మికులు రాళ్ల దాడికి దిగారు. ఈ ఘటనలో పలువురికి పోలీసులకు గాయాలయ్యాయి. 2 పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు 9 మంది నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ పరిధిలోని పాలకవీడు వద్ద ఉన్న డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఒకసారిగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికుడు నిన్న చనిపోవడంతో తోటి కార్మికులు కార్మికునికి మృతికి కుటుంబాన్ని ఆదుకోవాలని కొంత అమౌంట్ని డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి యాజమాన్యం మొదట డబ్బులు ఇస్తానని, ఈరోజు డబ్బులు ఇవ్వడం లేదన్న ఉద్దేశంతో కార్మికులు అయితే ఆందోళన చేపట్టారు. కార్మికులు పోలీసులపై దాడికి దిగారు. ఈ దాడిలో ముగ్గురు పోలీసు సిబ్బందులకు గాయాలైనట్టుగా తెలుస్తూ ఉంది. రెండు పోలీస్ సంబంధించినటువంటి వాహనాలు కూడా పాక్షికంగా దెబ్బతినడం జరిగింది. ఘటనపై జిల్లా ఎస్పీ సంఘటనా స్థలానికి హుటాహుటిన విషయం తెలియగానే బయలుదేరారు. ఈ ఘటనకు సంబంధించి 9 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు పోలీసు ఉన్నతాధికారులతో పాటు స్థానిక కోదాడ డిఎస్పీ కూడా సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. అశోక్, దూరదర్శన్, సూర్యాపేట జిల్లా.